Good morning guys, welcome back to S V ILAKA VLOGS. ఈరోజు మనం రైకల్ సైడ్ నుండి korutlaకి వెళ్తున్నాం. సో ఈరోజు మనకు స్పెషల్ ఎంట్రన్ అంటే మనం ఇప్పటి వరకు జగిత్యాల రైల్వే స్టేషన్ అంటే Jagtial Lingampet railway station, Nukapalli Malyala railway station చూసాం. ఈరోజు మన నియర్ బై జే korutla ఉంది కదా, korutla railway station కూడా ఒకసారి ఏంటిది అనేది చూద్దాం. ఆ బ్రిడ్జ్ నుండి దాటిన తర్వాత మనం రైట్ సైడ్ తీసుకుంటే ఒక టూ మినిట్స్ ట్రావెల్ అనే మనకి రైల్వే స్టేషన్ అనేది కనిపిస్తూ ఉంటుంది. మనకు ఈ రైల్వే స్టేషన్కి సంబంధించి చాలా స్పేసియస్ అనేది ఉన్నది. ఓ చాలా అంటే చాలా స్పేస్ అనేది ఉన్నది. ఆ గోడ అనేది కన్స్ట్రక్ట్ చేసి ఉండడం వల్ల ఎక్కువ మందికి ఇది ఏర్పడడం లేదు. ఇగో వచ్చేసాం మన korutla railway station. ఇక్కడ మనకు ఆల్రెడీ ఒక ట్రైన్ ఉన్నది. మన అదృష్టం ఏంటంటే మనం ఎక్కడికైనా సరే ఖచ్చితంగా ఒక గూడ్స్ ట్రైన్ ఉంటుంది, లేకపోతేనే ఒక ట్రైన్ అక్కడ నుండి పాస్ అవుతూ ఉంటుంది. ఇక్కడ మనకు అన్నీ కూడా అప్డేట్ అనేది ఉన్నది, సెక్యూరిటీ ఉన్నది, అందరూ వచ్చి వెళ్ళే ప్యాసింజర్లు కూడా ఉన్నారు. కాకపోతే ఇంకా దీనికి ట్రాన్స్పోర్టేషన్ అనేది పెరిగితే మనకు ప్యాసింజర్లు అనే వాళ్ళు వస్తూ ఉంటే ఇక్కడ ఇంకా ఫెసిలిటీస్ అనేటివి పెరుగుతూ ఉంటాయి. మనం ఇక్కడ ఎలా ఉంది సరౌండింగ్ అని అనేది కూడా చూద్దాం. మొత్తము స్టేషన్ మెయింటెనెన్స్ అంతా కూడా నీట్గా ఉన్నది. బయట సైడు ఇక చెట్లు అవి అని అంటే కొంచెము వచ్చి వెళ్ళే యాత్రికులు అనేది ఉంటే ఇక్కడ క్లీన్ అవుతూ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు వార్నింగ్ బోర్డ్స్, మనకు టికెట్స్ ఇచ్చే కౌంటర్స్. ఎందుకంటే ఎలక్ట్రిఫైడ్ కదా, ఒక్కొక్కసారి కొంతమంది తెలియక అటు ఇటు ఏమైనా కోతి పనులు చేసే ఛాన్స్ ఉంటుంది. అందుకనే మూడు లాంగ్వేజెస్లో ఇంగ్లీషు, తెలుగు, హిందీ మొత్తం మూడు భాషల్లో దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు, చెప్తూ ఉంటారు. అక్కడ వార్నింగ్ బోర్డ్స్ కూడా ఉంటాయి. మనకి ఇక్కడ నుండి ట్రైన్స్ వచ్చేసి త్రీ ట్రైన్స్ అనేటివి ఉన్నాయి మనకు. యాజ్ it is Peddapalli నుండి నిజామాబాద్ నుండి కరీంనగర్ ఎక్స్ప్రెస్, నిజామాబాద్ అండ్ కరీంనగర్ వరకు, కాచిగూడ నుండి పెద్దపల్లి, దాదర్ సెంట్రల్ నుండి కాజీపేట దాకా. అవే ట్రైన్లు మళ్ళీ అటు కరీంనగర్ నుండి నిజామాబాద్, పెద్దపల్లి నుండి Kacheguda and Kacheguda junction to ఇక్కడ దాదర్. మనకు ఆ సైడ్కి ఇచ్చాడు చూసారా, ఈ నెంబర్స్ ఉన్నాయి, ట్రైన్ నెంబర్ అని అని చెప్పి. ఆ కింద ఉన్నాయి వచ్చేసి వాటి కోడ్లు N Z B, K G C, sorry K C G D R. Okay, ఆ పక్క పొంటి K R M R, P D P L, K Z జే అని ఉన్నాయి చూసారా. అలా మనం టైప్ చేస్తేనే మనకి ఈ ట్రైన్ ఏంది, ఏ ట్రైన్ ఉన్నది అని అని చెప్పి తెలుస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఈ ట్రైన్స్లో మన ఇండియన్ రైల్వేస్ యూజ్ చేసేది ట్వంటీ ఫోర్ అవర్స్. ఇక్కడ పదహారు గంటలు అని అంటే సాయంత్రం నాలుగు గంటలు నలభై ఒక్క నిమిషాలు అని చెప్పి మీనింగ్. ఎందుకంటే మనకు ఆల్ ఓవర్ the ఇండియాలో ఉదయము మధ్యాహ్నము అని చెప్పి చెప్పడంలో ఇబ్బంది అనేది అవుతుంది. అందుకనే అది డే మొత్తాన్ని క్యాల్కులేట్ చేసుకుంటారు వాళ్ళు. ఇక్కడ ఈ ఏరియాను, ఈ రైల్వే స్టేషన్ని చూడ్డానికి ఎప్పటికప్పుడు సరౌండింగ్లో ఉన్న జనాలు కూడా వస్తూ ఉంటారు. ఎందుకంటే మనకు ఇక్కడ రైల్వే ట్రాన్స్పోర్ట్ అనేది యూజ్ చేయడం చాలా తక్కువ. కేవలం తిరుపతి లేకపోతే లాంగ్ జర్నీస్కి వెళ్ళేటప్పుడు మాత్రమే మనం యూజ్ చేస్తూ ఉంటాం. ఇక్కడ ఆల్రెడీ ఇది ఫోర్ లైన్స్. ఇగో ఇక్కడ కనిపించే వచ్చేసి ప్లాట్ఫామ్ వన్, అది వచ్చేసి అది ప్లాట్ఫామ్స్ కావు, ట్రైన్ని హోల్డ్లో పెట్టడానికి అంటే నిలబెట్టడానికి పంపించడానికి ఇక్కడ రెండు లైన్లు అనేటివి ఉన్నాయి. ఆ రెండో ప్లాట్ఫామ్ వచ్చేసి అవతలి పక్క మనం ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాం చూసారా ఫ్లైఓవర్. ఈ ఫ్లైఓవర్ కూడా ఎక్కి చూద్దాం. ఇంతకు ఈ ట్రైన్ నాకు తెలిసి అయితే కోల్ తీసుకెళ్తుంది అనుకుంటా, ఇటు మహారాష్ట్ర కానీ లేకపోతే అదర్ అప్సైడ్ స్టేట్స్కి కోల్ అనేది తీసుకెళ్తూ ఉంటుంది. నేను ఇట్లాంటిది చాలా తక్కువ మనకిక్కడ ఎక్కడున్నాయో చెప్పండి ఇలాంటివి మన జగిత్యాల సరౌండింగ్లో. ఈవెన్ జగిత్యాలలో కూడా రైల్వే స్టేషన్ ఉంది, కానీ మనకు ఈ బ్రిడ్జెస్ అనేటివి లేవు. మనకు ఎక్కడ ఇది నెక్స్ట్ నూకపెల్లి, నూకపెల్లి కూడా ఉన్నది, కానీ నూకపెల్లి దగ్గర ఒకటే ప్లాట్ఫామ్ ఉన్నది. జగిత్యాల రెండు ప్లాట్ఫామ్లు ఉన్నా కానీ సరే ఇంకా బ్రిడ్జ్ అనేది కన్స్ట్రక్ట్ చేయలేదు. కాకపోతే korutla వాళ్ళ అదృష్టం, వాళ్ళు అన్నిట్లల్లో ముంగట్నే ఉంటారు. సో ఇగో ఓకే, ఇటు పక్కకు ఒకటి ప్లాట్ఫామ్ అనేది ఉన్నది. సెంటర్లో ఉన్నది వచ్చేసి లూప్ లైన్ స్టేట్ వెళ్ళిపోయే వాటికి, ఇదేమో స్టాపింగ్కి. ప్రతి ఒక్కటి ఇక్కడ పర్ఫెక్ట్గా ఉన్నది. కానీ అడిగి తెలుసుకున్నాం, ట్రైన్ రావడానికి చాలా టైం పడుతుంది, రెండు దాకా అవుతుంది అని అన్నారు. ఇప్పుడు మనం టైం చూసాం కదా పన్నెండు ఒకటి. సో అందుకనే ఇక మళ్ళీ మనం వేరేటివి కూడా కవర్ చేసుకోవాలి. సో గాయస్, ఎవరైతే korutla నుండి వెళ్ళి హైదరాబాదు లేకపోతే బాంబే సైడ్ వెళ్ళాలనుకున్నా సరే వాళ్ళకి ఇక్కడ నుండి ఈజీ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది. మనము ఆన్లైన్లో ట్రైన్ బుక్ చేసుకున్నది అని అంటే ఇక్కడ ఉండే ఆ సెక్యూరిటీ ఆఫీసర్స్ ఉంటారు, వాళ్ళకు సార్ మేము ఆల్రెడీ ట్రైన్ ఇక్కడికి వెళ్ళి బుక్ చేసుకున్నాం, ఇది మాది అని అని చెప్పి చూపిస్తే వాళ్ళు రెడ్ ఫ్లాగ్ చూపించి ట్రైన్ ఆపి హోల్డ్ చేసి మనల్ని ఎక్కిస్తారు. అక్కడ రైల్వే వాళ్ళతోటి మాట్లాడాం, కానీ వాళ్ళు కెమెరా ముంగట మాట్లాడమని అన్నారు. అందుకని ఇక బయట వ్యూ అనేది తీసుకుంటున్నాం. మనకు ఇది చాలా పొడవున్నది ఇక్కడ నుండి వెళ్ళి.
మన రైల్వే స్టేషను, రైల్వేస్ అని అంటే మనకు అవగాహన పెరిగినప్పుడు మాత్రమే వీటిని మనం బాగా యూజ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అంతేకాకుండా ఛార్జెస్ కూడా చాలా చాలా నామినల్గా ఉంటాయి. ఎంత తక్కువ ఉంటాయనంటే ఇక్కడ జగిత్యాల నుండి వెళ్ళి మనం కరీంనగర్ వెళ్ళాలనుకుంటే ట్వంటీ రూపీస్ అనుకుంటా. అదే మనము నార్మల్ ఎక్స్ప్రెస్లో వెళ్ళాలంటే సెవెంటీ. ఇక లగ్జరీ అట్లాంటి వల్ల వెళ్ళాలనుకుంటే హండ్రెడ్ పైన అవుతుంది సింగిల్ పర్సన్కి వెళ్ళడానికి. కానీ దీనికి మాత్రం చాలా తక్కువ ఉంటుంది. ఇక్కడ మనము యూజింగ్ అనేది తక్కువ ఉన్నది కాబట్టి ట్రైన్ రూట్స్ అంతేకాకుండా మనం ఎప్పుడంటే అప్పుడే వెళ్తూ ఉంటాం, వస్తూ ఉంటాం. ఈ ఫ్లెక్సిబిలిటీ అనేది ట్రైన్లలో ఉండదు. అయ్యో, ఇంత దూరం వచ్చిన తర్వాత మనకు korutla అని చెప్పి బోర్డు కనిపిస్తుంది. దాదాపు ఒక రెండు కిలోమీటర్లు ముంగడికి వచ్చినాం. ఇక్కడ నుండి వెళ్ళి చూస్తే ఎక్కడో ఉన్నది. ఇవన్నీ కూడా స్పేర్, ఎందుకంటే ఏమైనా ఇష్యూస్ కనుక వస్తే వెంటనే చేంజ్ చేయడానికి, లేకపోతే బ్యారిగేట్ల టైప్ యూజ్ చేయడానికి వాడతారు. Korutla, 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 Korutla. So మనకి ఇక్కడ ఫోర్ లాంగ్వేజెస్లో ఇచ్చాడు. తెలుగు, హిందీ, ఇంగ్లీష్, ఉర్దూలో కూడా ఉన్నది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకు అందరికీ ఒకటే భాష వచ్చి ఉండాలని అన్న రూల్ లేదు. సో ఎక్కడికైనా సరే మనకు రైల్వే డిపార్ట్మెంట్ ఇట్లా నాలుగు లాంగ్వేజెస్ అనేది యూజ్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ డబుల్ లోకోమోటివ్ అనేది ఉన్నది, రెండు ఇంజన్లు రెండు ఇంజన్లు ఈ గూడ్స్ ట్రైన్ లాగుతూ ఉంటాయి. What a great. దేవుడు కనుక మంచిగా చూసి మన సబ్స్క్రైబర్స్ అంతా పెరిగి అన్నీ పర్ఫెక్ట్గా నడిస్తే మనం ఇక అన్ని రకాల వీడియోస్ అనేటివి తీద్దాం. ట్రావెలింగ్ వీడియోస్ కూడా ట్రై చేద్దాం. సో గైస్, ఇది ఈరోజు మన korutla train జర్నీ. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చుంటుంది అనుకుంటా. గైస్, మీరు ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో ప్లీజ్ కామెంట్లో మెన్షన్ చేయండి. అప్పటి వరకు సెలవు తీసుకుంటూ మన SV ILAKA VLOGS.